కాలసర్పదోషాలు ఒకటి కాదు, ఎన్నో రకాలు ఉంటాయి. అందులో మొదటిది అనంత కాలసర్పదోషం. రాహు మొదటి ఇంట్లోనూ కేతువు ఏడో ఇంట్లోనూ ఉంటే ఈ దోషం కలుగుతుంది. రాహు రెండో ఇంట్లో, కేతు ఎనిమిదో ఇంట్లో ఉంటే కులిక కాలసర్పదోషం ఏర్పడుతుంది. రాహు మూడో ఇంట్లోనూ కేతు తొమ్మిదో ఇంట్లోనూ ఉంటే Vasuki కాలసర్పదోషం. రాహు నాలుగో ఇంట్లో కేతు పదో ఇంట్లో ఉంటే శంఖపాల్ కాలసర్పదోషం ఏర్పడుతుంది. అదేవిధంగా రాహు ఐదో ఇంట్లోనూ కేతు పదకొండో ఇంట్లోనూ ఉంటే పద్మకాల సర్పదోషం. రాహు ఆరో ఇంట్లో కేతు పన్నెండో ఇంట్లో ఉంటే మహా పద్మకాల సర్పదోషం. రాహు ఏడో ఇంట్లోనూ కేతు మొదటి ఇంట్లోనూ ఉంటే తక్షక కాల సర్పదోషం. రాహు ఎనిమిదో ఇంట్లోనూ కేతువు రెండో ఇంట్లోనూ ఉంటే కర్కోటక కాల సర్పదోషం కలుగుతుంది. ఇక రాహు తొమ్మిదో ఇంట్లోనూ కేతు మూడో ఇంట్లోనూ ఉంటే శంఖచూడ కాల సర్పదోషం. రాహు పదో ఇంట్లోనూ కేతు నాలుగో ఇంట్లోనూ ఉంటే గతకేశ కాల సర్పదోషం. రాహు పదకొండో ఇంట్లోనూ కేతు ఐదో ఇంట్లోనూ ఉంటే విషధర కాల సర్పదోషం. రాహు పన్నెండో ఇంట్లోనూ కేతువు ఆరో ఇంట్లోనూ ఉంటే శేషనాగ కాల సర్పదోషం ఉంటుంది. ఒక్కొక్క కాలసర్పదోషం ప్రభావం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈ ప్రభావాన్ని అనుసరించి నివారణ చర్యలు తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు.